జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయం 18 నుండి 22వ శ్లోకం వరకు. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవః ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. అర్జున, జీవుల అంతిమగతిని నేనే, జీవులను పోషించేవాణ్ణి, వారికి అధిపతిని, వారి పనులకు సాక్షిని, వారు నివసించే ప్రదేశాన్ని నేనే, జీవులకు శరణమిచ్చి కష్టాలు పోగొట్టేది నేనే, వారికి మేలు చేసే స్నేహితుణ్ణి నేనే, సమస్త లోకాలకు సృష్టికర్తను, లయకర్తను, వారందరికీ ఆధారాన్ని నేనే, సమస్త జీవులకు తరగని గనిని, వికారాలు లేని బీజాన్ని నేనే. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. అర్జున, నేను ఎండనై తాపం కలిగిస్తున్నాను, వానలు బిగపడుతున్నాను, విడిచిపెడుతున్నాను. దేవతల అమరత్వాన్ని, ఇతర జీవుల మరణాన్ని కూడా నేనే. కార్యస్వరూపుణ్ణి, కారణస్వరూపుణ్ణి కూడా నేనే. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. అర్జున, వేదవేత్తలై యజ్ఞాల ద్వారా నన్ను పూజించి సోమపానం ద్వారా పాపాలు పోగొట్టుకున్న సాధకులు స్వర్గప్రాప్తిని కోరుకుంటున్నారు. అలాంటి వారు పవిత్రమైన దేవేంద్రలోకానికి చేరి స్వర్గంలో దివ్యభోగాలను అనుభవిస్తున్నారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః గతాగతం కామకామా లభంతే. అర్జున, వారు విశాలమైన స్వర్గలోకాన్ని అనుభవించి పుణ్యాలు తగ్గేసరికి మానవలోకంలోకి ప్రవేశిస్తున్నారు. ఇలా వేదోక్త కర్మలను అనుసరిస్తున్న సకామ భక్తులు రాకపోకలను చేస్తూనే ఉన్నారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అర్జున, దీనికి భిన్నంగా మరో దేవతను గాని కోరికను గాని చింతించకుండా పరమాత్మనైన నన్నే ధ్యానిస్తూ ఎవరైతే అవిచ్ఛిన్నమైన ఉపాసన చేస్తున్నారో అటువంటి నిత్యయోగుల యొక్క యోగానికి, క్షేమానికి కూడా నేనే బాధ్యత వహిస్తున్నాను. యోగము లేనిదాన్ని పొందుట, క్షేమము ఉన్నదాన్ని కాపాడుకునుట.